ఇందులో మనోళ్ళందరూ వచ్చినారు చూడండి.
అయితే ఇప్పుడు దర్శనాలన్నీ కూడా పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. మనకి ఇప్పుడైతే వాయులింగం కూడా దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు ప్రజెంట్ అరుణాచలం అయితే రావడం అయితే జరిగింది. మనకి గిరి ప్రదక్షిణ చేసే సమయంలో మనకి నంది సర్కిల్ అయితే రావడం అయితే జరుగుతుందండి. ఆచి మనకి ఈశాన్య లింగం దగ్గరలో ఉన్న సర్కిల్ దగ్గరికి అయితే రావడం అయితే కార్ పార్కింగ్, బస్ పార్కింగ్ అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడైతే మన బస్సులన్నీ ఇక్కడైతే ఫ్లోటింగ్ అయితే ఉన్నదండి. వెహికల్స్ మాత్రం చాలా చాలా ఎక్కువ అయితే ఫ్లోటింగ్ అయితే ఉన్నది. అలా ఎన్ని గంటల దర్శనం పట్టుద్ది లేదా అన్నది ప్రజెంట్ అయితే ఐడియా లేదండి.
ఇందులో మనోళ్ళందరూ వచ్చినారు చూడండి.
మనం అరుణాచలం అమ్మవారి దర్శనం అయితే పూర్తి చేసుకోవడం. నమస్తే అండి. మనం అయితే ఈ అరుణాచల క్షేత్రంలో అయితే మనం అయితే ఇప్పుడు దర్శనాలన్నీ కూడా పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. మనకు ఇప్పుడు ఇక గిరిలో అయితే మనకి ఈ గిరి ప్రదక్షిణ మొత్తం కూడా చేపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి మళ్ళీ మనం వచ్చేటప్పటికి శ్రీరంగం టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మన ఆర్డర్ అయితే మనకి అక్కడ శ్రీశైలంలో లేట్లు అవడం వల్ల మన టెంపుల్స్ మొత్తం కూడా ఆర్డర్ అయితే చేంజ్ చేయడం అయితే జరిగింది అనమాట. ఇప్పుడు శ్రీరంగం వెళ్ళి శ్రీరంగం నుంచి రామేశ్వరం అవన్నీ చూసుకున్న తర్వాత లాస్ట్ లో వచ్చేటప్పుడు తంజావూరు అలాగే చిదంబరం వరకు అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే మనకి దర్శనాలు కూడా ఎంతో అద్భుతంగా అయితే అయ్యాయి. ఇప్పుడు మనం ఈ అరుణాచల యాత్రలో మనకి ప్రసాదాల కౌంటర్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. అగ్నిలింగం దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు అగ్నిలింగం దగ్గరికి అయితే రావడం అయితే జరిగిందండి. ఈ ఆటోలు వచ్చేటప్పటికి ఇంద్రలింగానికి అయితే వెళ్ళడం లేదనమాట. ఎందుకంటే వర్క్ జరుగుతుంది కాబట్టి ఇంద్రలింగం అయితే చూపించలేదన్నమాట. ముందు ఫస్ట్ నుంచి అగ్నిలింగం కాడి నుంచి అయితే బయలుదేరడం అయితే జరిగింది. ఇప్పుడు వరకు అయితే సూర్యలింగం వరకు అయితే రావడం అయితే జరిగింది. అదే విధంగా మనకైతే అందరికీ కూడా ఆటోల మీద దర్శనాలన్నీ చేసుకున్నారు. దిగుతూ ఎక్కడం అయితే జరుగుతుంది అనమాట. మనకి గ్యాప్ ఉన్నట్టయితే కంపల్సరీ అదే నైట్ హాల్ట్ ఇచ్చినట్లయితే కంపల్సరీ గిరి ప్రదక్షిణ కూడా ఉండేది. కాకపోతే ఏంటంటే ఈ గిరి ప్రదక్షిణ ప్రజెంట్ అయితే ఆటోల మీద చేయడం అయితే వరుణలింగం కూడా దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగింది అనమాట.
జరుగుతుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే వాయులింగం కూడా దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. మన వాళ్ళు అయితే ఆటో అయితే ఎక్కడం అయితే జరిగింది. ఇదిగోండి ఈ ఆటో కూడా అనమాట. ఇది ఒక ఆటో. మనం మొత్తం వచ్చేటప్పటికి 70 మందికి 7 ఆటోలు అయితే మాట్లాడడం అయితే జరిగింది అనమాట. మొత్తం అందరూ కూడా ఒకసారి అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మొత్తం కూడా ఇక్కడ వరకు అయితే ఆటోలన్నీ కూడా రావడం అయితే జరిగింది. ఎక్కడ ఫోటోలు ఇంకా ఇదిగోండి, ఇదే ఇంకా వీడియోనే ఫోటోలు, ఇంకా ఏమండి వీడియోలోనే ఫోటోలు, ఓకేనా?
మమ్మల్ని ఫోటో తీలా.
ఇదిగోండి మా ఆటోలో వచ్చిన వాళ్ళు అనమాట కస్టమర్స్ మొత్తం అందరు కూడా 9 మంది 10 మంది. వచ్చేయండి, అలా వచ్చేయండి. అలా ఏమండి అక్కడ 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 వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, నడుచుకుంటూ వెళ్ళిపోవాలి, నడుచుకుంటా వెళ్ళిపోవాలి. ఇంకా మీ ఆటో చంద్రలింగం అయితే దర్శనాలు అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది అనమాట.
అయితే
ఇక్కడైతే వర్క్ అయితే జరుగుతుంది. ఒకసారి అయితే మనం అయితే వెనకాల అయితే చూడొచ్చు అనమాట.
అయితే ఇప్పుడైతే కుబేరలింగం దాకా అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు కుబేరలింగం కూడా దర్శనాలన్నీ మన ఆటో వాళ్ళందరూ కూడా అయితే 70 మందికి అయితే దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. ఇంకా మనకు వచ్చేటప్పటికి ఇక్కడ మోక్ష మార్గం అండి. ఈ మోక్ష మార్గంలో ఎక్కువ జనాలు అయితే ఉంటారు కాబట్టి మోక్ష మార్గాన్ని అయితే స్కిప్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. మొత్తం కూడా దర్శనాలన్నీ చేసుకోండి. ఓకే, అందరూ హాయ్ చెప్పండి. Okay, hi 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 hi. ముందున్న వాళ్ళు అందరికంటే లాస్ట్కి వెళ్ళారా? ఓం నమః శివాయ. కుబేరలింగం దగ్గరికి అయితే వచ్చారండి మొత్తం అందరు కూడా. అయ్యయ్యయ్యయ్యో, ఇంకెంత ఒక లింగమే ఉందండి, ఈశాన్య లింగం. ఓకేనా? అదిగోండి మన బస్సులు పార్కింగ్ అదిగో అక్కడ. ఇదిగోండి, ఇటు సైడ్ వెళ్ళాలి, లెఫ్ట్ సైడ్ వెళ్ళాలన్నమాట. అటు సైడ్ వెళ్ళకూడదు. ఈశాన్య లింగంకి వెళ్ళాలంటే కంపల్సరీ లెఫ్ట్ సైడ్ వెళ్ళాలన్నమాట. రైట్ సైడ్ గా వెళ్ళినట్లయితే ఈ ఈశాన్య లింగం మిస్ అవ్వడం అయితే జరుగుతుంది అనమాట. మనం లాస్ట్ లింగమైన ఈశాన్య లింగానికి అయితే రావడం అయితే జరిగింది. మన 70 మందికి అయితే ఈ దర్శనాలన్నీ కూడా పూర్తి చేసుకోవడం అయితే జరిగింది అనమాట. ఇప్పుడు భోజనాలు పెట్టించిన తర్వాత మనం అయితే అక్కడ శ్రీరంగం అయితే తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది.
ఈ రామేశ్వర యాత్రలో ఇప్పుడు మనం అరుణాచలం టెంపుల్లో గిరి ప్రదక్షిణ మొత్తం కూడా పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. అందరికీ కూడా ఈశాన్య లింగం దగ్గర అయితే మనకి ఫోటోలు అయితే తీసివేయడం అయితే జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషించడం అయితే జరిగింది. మీరు కూడా మాతో పాటు ఇలా తీర్థయాత్రకి రావాలనుకున్నారా? అయితే పూర్తి వివరాలకి MG Raju ట్రావెల్స్ని సంప్రదించాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడైతే భోజనాల దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా భోజనాలు అయితే వడ్డించడం అయితే జరుగుతుంది.
ఏమంటే అరుణాచలంలో అయితే ఇప్పుడు భోజనాలన్నీ కూడా పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. కొంచెం దర్శనాలన్నీ చేసుకుని వచ్చేటప్పటికి కొంచెం లేట్ అయిందనమాట. ఒకసారి వెనకాల గిరి వలయం చేసే కొండనైతే చూడొచ్చు. అదేవిధంగా మనకు వచ్చేటప్పటికి బస్ పార్కింగ్ లో భోజనాలన్నీ పెట్టడం అయితే జరిగిందనమాట. ప్రతి ఒక్కరు కూడా భోజనం చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మనం అయితే ఈ రోజు మూడో రోజు అనమాట. మనం మూడో రోజులో మనకు వచ్చేటప్పటికి గోల్డెన్ టెంపుల్, అలాగే మనకి అరుణాచలం టెంపుల్, శ్రీరంగం టెంపుల్ కి అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు మనం జస్ట్ ఇంకొక 15 నిమిషాల్లో శ్రీరంగం టెంపుల్ కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. టైమింగ్స్ వచ్చేటప్పటికి 9 వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి మనకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ కూడా దర్శనాలు అనేవి అవడం అయితే జరుగుతాయి అనమాట. అదే విధంగా మనకి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ దర్శనాలన్నీ చేసుకున్న తర్వాత మనకి టిఫిన్ పెట్టిన తర్వాత మళ్ళీ వేరే టెంపుల్ కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం శ్రీ ఇక్కడ వచ్చేటప్పటికి శ్రీ రంగనాథ స్వామి వారి దేవాలయం అనమాట. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. 156 ఎకరాల్లో ఈ టెంపుల్ అయితే ఉండడం అయితే జరిగింది.
ఒక ఊరే ఈ టెంపుల్ అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట.
శ్రీ రామేశ్వర యాత్రలో ఇప్పుడు వరకు అయితే అరుణాచలం టెంపుల్ అయితే చూడడం అయితే జరిగింది అండి. మన నెక్స్ట్ వీడియో వచ్చేటప్పటికి శ్రీరంగం టెంపుల్ గురించి అయితే రావడం అయితే జరుగుతుంది. కేవలం 8,000కే 24 క్షేత్రాలు 9 రోజులు అయితే తీసుకెళ్లడం అయితే జరిగింది ఈ రామేశ్వర యాత్రలో. మన నెక్స్ట్ టెంపుల్ శ్రీరంగం టెంపుల్ గురించి పూర్తిగా రావడం అయితే జరుగుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.